కలవడం జరిగింది. మనకు నంద్యాల మండలం, గోస్పాడు మండలం, అలాగే మహానంది, బండాత్మలో యూరియా ఇప్పుడు రెండో పంట వరి నాట్లు వేస్తున్నారు. యూరియాతో ఇబ్బంది ఉంది కాబట్టి నిన్న మార్కెట్ డిఎం గారితో అందరితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఊరికి కూడా ఆర్బీకేల ద్వారా సప్లై చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కొంత యూరియా స్కేర్సిటీ ఉంటే ఈరోజు జాయింట్ కలెక్టర్ గారి నుంచి కలవడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి ఇఫ్కో కంపెనీ నుంచి యూరియాను తెప్పించమని చెప్పడం జరిగింది. ఎందుకంటే తొమ్మిది వేల టన్నులు కృష్ణపట్నంలో ఐడియల్గా అట్లే ఉంది. అది అక్కడి నుంచి జేడీ గారితో మాట్లాడి నంద్యాలకు తెప్పించమని చెప్పి నేను పోవడం జరిగింది జే జేసీ గారిని. దానికి సారు రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా జే జేడీ గారితో మాట్లాడి, అగ్రికల్చర్ జేడీతో మాట్లాడి అరేంజ్ చేపిస్తామని చెప్పడం జరిగింది. అలాగే గ్రౌండ్నట్ ప్రాబ్లం కూడా నిన్న డోన్ అంతా వచ్చి నేషనల్ సీడ్ కార్పొరేషన్ ధర్నా చేయడం జరిగింది. అది కొంచెం బ్లాకిష్నెస్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా సాల్వ్ చేస్తాం ప్రాబ్లం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ నంద్యాల అసెంబ్లీ కాకుండా పాణ్యము, ఆళ్ళగడ్డ, బనగానపల్లి, శ్రీశైలం అన్ని నియోజకవర్గాలు కూడా యూరియా ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఇప్పుడు రెండో క్రాప్ అంతటా వేస్తున్నారు. ఇప్పుడు మన చంద్రబాబు గారి ప్రభుత్వంలో నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి కాబట్టి అందరు రైతులందరూ కూడా రెండో పంట వేసుకుంటున్నారు. దీనికి తగినట్టుగా యూరియా, డిఏపి ఇవన్నీ అవసరం ఉంది. దాని గురించి ఇక్కడ గడివేముల నుంచి వచ్చిన సత్యం రెడ్డి, గోస్పాడు మండలం నుంచి వచ్చినటువంటి భూపాల్ రెడ్డి, గోవిందరెడ్డి అందరం కలిసి జేసీ గారికి చెప్పడం జరిగింది. ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా ఇఫ్కో కంపెనీ నుంచి యూరియా తెప్పిస్తానని చెప్పడం జరిగింది. ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను.
మనకు మన మన నంద్యాల డిస్టిక్ అయితే డిస్టిక్ అయితేనేమి ఎక్కడైతేనేమి యూరియా బాగా కొరత ఉంది. కాబట్టి మా గడివేముల మండలం కేసీ కెనాల్ బెల్టు మరియు బోర్ల కింద రైతులు యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మన తులసిరెడ్డి గారు అన్నగారిని కలిసి మేము అన్న యూరియా చాలా ఇబ్బంది ఉంది మా మండలానికి అని చెప్పి చెప్తే అన్నగారు మన జేసీ గారిని కలిసి మన గడివేముల మండలానికి కొంత యూరియా అలాట్ చేయమని చెప్పి చెప్పి ఉన్నారు. కాబట్టి మనకు నెక్స్ట్ వచ్చే ర్యాప్లో అలాట్ చేస్తామని చెప్పి జేసీ గారు తెలిపినారని అన్న చెప్పినారు. అన్నకు ఈ సందర్భంగా అన్నకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అదేవిధంగా రైతులను యూరియా ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.